సాధన చేస్తున్నా.
చేయాలి. ఏం సాధన చేస్తున్నావు అంటే నువ్వు జ్ఞానయజ్ఞం చేస్తున్నావు. ఎప్పుడైతే మంచి కార్యానికి శ్రీకారం చుడతామో అప్పుడు కొన్ని ఆటంకాలు వస్తాయి. ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఉదాహరణ చెప్తా. విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేస్తుంటాడు, లోక కళ్యాణం కోసం యజ్ఞం చేస్తుంటాడు. యజ్ఞం చేస్తుంటే ఆ యజ్ఞాన్ని భగ్నం చేయనికే మారీచ సుబాహులు రాక్షసులు వస్తారు. మారీచ సుబాహులు తాటకి, తాటకేనా
చెప్పినావు.
మారీచ సుబాహ అనుకున్నా, తాటకి వస్తారు. అంటే తాటకి కొడుకులు మారీచ సుబాహులు. ఈ ముగ్గురు రాక్షసులు వచ్చి విశ్వామిత్రుడు చేస్తున్న యజ్ఞంలో రక్త మాంసాలు వేస్తుంటారు. యజ్ఞం ఎట్లుంటది? పవిత్రంగా ఉంటది. పవిత్రమైన యజ్ఞాన్ని భగ్నం చేసుకుంటా అవి ఏం చేస్తుంటాయి రాక్షసులు? ఏమంటారు, మధుమాంసాలు వేస్తుంటారు, రచ్చ రచ్చ చేసి ఆ యజ్ఞాన్ని భగ్నం చేసి యజ్ఞం సఫలం కాకుండా చూస్తారు.
చేస్తారు మొత్తం చెడగొడు.
అప్పుడు విశ్వామిత్రుడు ముని కదా, గురువు కదా, ఆయనకి చాలా విసుగు వచ్చేస్తుంది. ఈ యజ్ఞాన్ని రక్షించేటోడు ఒకడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే ఆ ఆయన యజ్ఞం చేసుకోవచ్చు, ఆయన నన్ను రక్షిస్తాడని చెప్పేసి ఎక్కడికి పోతాడు? రాముడి దగ్గరికి పోతాడు. అప్పుడు రాముడు బాలకుడు, సాధన చేసే స్టేజ్లో ఉన్న బాలకుడు.
భారత్
అయితే దశరథ మహారాజు వాళ్ళ నాన్న. అయితే అప్పుడు ఈ విశ్వామిత్రుడు వెళ్ళి దశరథ మహారాజును అడుగుతాడు, నేను ఇట్లా లోక కళ్యాణం కోసం యజ్ఞం చేస్తున్నా, ఆ యజ్ఞంలో ఇట్లా రాక్షసులు మధుమాంసాలు వేస్తున్నారు, నా యజ్ఞము పూర్తిగా ఆవస్తలేదు, మళ్ళీ మళ్ళీ చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ అట్లనే విఘ్నం చేసేస్తారు, చెడగొట్టేస్తారు నా యజ్ఞాన్ని.
చెడ.
మీ సుపుత్రుని రాముడి యొక్క గుణగణాలు, రాముడి యొక్క శౌర్య పరాక్రమాలు నేను తెలుసుకున్నా, మీ రాముణ్ణి నాతోటి యజ్ఞం కంప్లీట్ అయ్యే వరకు, పూర్తి అయ్యే వరకు పంపించండి అంటే అప్పుడు దశరథుడు అంటాడు, నా కొడుకు చిన్న బాలుడు, యుద్ధం చేసే ఏజ్ రాలేదు ఇంకా, మీరు చెప్తుంది రా బ్రహ్మ రాక్షసుల గురించి చెప్తున్నారు, వీళ్ళు చిన్నగా ఉన్నారు నా పిల్లలు, ఎట్లా పంపించాలి అని పుత్రవాత్సల్యంతో ఆయనకి కొంచెం ఈ పంపించాలన్నా వద్దా అనే సంశయంతో ఉండి మాట్లాడతాడు. అప్పుడు విశ్వామిత్రుడు అంటారు, మీరు నీ కొడుకు ప్రయోజకుడా కాడా తెలుసుకోవాలంటే ఇది అవకాశం. ఆయన ప్రయోజకుడు, ఆయన శక్తివంతుడు, ఆయన లోపల అంత శక్తి ఉంది, యుద్ధం చేయగలడు. మీరు మీ కొడుకు యొక్క శక్తి సామర్థ్యాలను మీరు గుర్తిస్తలేరు పుత్ర వాత్సల్యంతో. అంటే నా కొడుకు, నా చిన్నారు కొడుకు ఎట్లనో అని నీ పుత్ర వాత్సల్యంతో నువ్వు ఆయన పైన విశ్వాసం ఉంచుతలేవు. కానీ ఆయన వీరుడు, శూరుడు, ధీరుడు, ప్రపంచం మాట్లాడుతుంది, నేను తీసుకెళ్తా, నువ్వు మాట ఇచ్చిండ్రు మాకు ఇవ్వ పంపించాలి అంటే సరే అని చెప్పేసి రామ్ రాముడిని లక్ష్మణుడిని విశ్వామిత్రుని తోటి పంపిస్తారు.
అప్పుడు విశ్వామిత్రుడు, రాముడు, లక్ష్మణుడు ముగ్గురు కలిసి యజ్ఞ యజ్ఞం చేయడానికి వెళ్తా ఉంటారు. వెళ్తా ఉంటే ఇట్లా ప్రయాణం చేస్తూ ఉంటే రామలక్ష్మణులకి ఇద్దరికి విశ్వామిత్ర మహర్షి మంచి మంచి విషయాలను చెప్పుకుంటూ సత్సంగం చేసుకుంటూ పోతారు. పోయిన తర్వాత యజ్ఞం చేస్తుంటారు. యజ్ఞానికి కావాల్సిన సమిధాలు అన్ని పెట్టుకొని యజ్ఞగుండం తయారు చేసుకొని విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తా ఉంటే అప్పుడు మారీచ సుబాహులు వస్తారు. వచ్చేసి యజ్ఞాన్ని మళ్ళా రక్త మాంసాలు వేద్దాము అనే టైంలో రాముడు చూస్తాడు. రాముడు చూసి వాళ్ళు ఏది వేసినా వాళ్ళు అలా పడకుండా బాణాలతోటి ఆ యజ్ఞగుండాన్ని పైన కప్పు ఏర్పాటు చేస్తాడు. తన శక్తితోటి ఆ బాణాలన్నీ వేసి యజ్ఞగుండం లోపల రక్త మాంసాలు పడకుండా ఏమేస్తాడు, బాణాలతోటి ఒక పందిరిలాగా వేసేస్తాడు. అప్పుడు అలా పడదు. విశ్వామిత్రుడు మంచి యజ్ఞం చేస్తా ఉంటాడు. చేస్తా ఉంటే ఇట్లా కాదని చెప్పేసి వాళ్ళ అమ్మ వచ్చి వీళ్ళిద్దరిని చంపేస్తాడు రాముడు బాణాలతో. ఆ మారీచ సుబాహులను చంపేస్తాడు. ఆ ఎవరు వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది తాటకి వచ్చి ఆమె కూడా భగ్నం చేయనీకి వస్తే అప్పుడు బాణం ఎత్తుతాడు రాముడు. ఆలోచిస్తాడు, ఈమె స్త్రీ కదా, నేను స్త్రీలను చంపనే, స్త్రీలను బాధించనే, ఈమె రాక్షస జాతి అయినా కానీ స్త్రీ స్త్రీ కదా, నేను ఎట్లా చంపాలి అన్నప్పుడు ఆయన ధర్మ సంకటం వచ్చినప్పుడు ఆయనకు ఒక తెలుస్తుంది. విశ్వామిత్రుడు గురువు చెప్తారా తెలియదు, లేక శ్రీరాముడికి స్ఫురణకు వచ్చిందా తెలియదు, కానీ ఒక మాట ఏమొస్తుంది అక్కడ అంటే, ఎంతటి ఎవరైనా స్త్రీ పురుషులైనా సరే ధర్మానికి విఘ్నం కలిగితే, ధర్మానికి ఆటంకం కలిగిస్తే వాళ్ళకి వినాశనం తప్పదు, అది స్త్రీ గాని పురుషుడు గాని. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, ధర్మ సంస్థాపన కోసం లోక కళ్యాణం కోసం మంచి యజ్ఞం జరుగుతుంది. మంచి యజ్ఞాన్ని పాడు చేయడానికి స్త్రీ స్త్రీ అయితే అది అధర్మమే కదా, కాబట్టి వధించడమే ధర్మము అని ఆ స్త్రీని తాటకిని కూడా వధించేస్తాడు. ఇప్పుడు ఈ ఇక్కడ జరుగుతున్న మొత్తము కథల నువ్వేం గ్రహించినావు? విశ్వామిత్రుడు జ్ఞానయజ్ఞం చేస్తున్నాడు. జ్ఞానయజ్ఞం అంటే మనం యోగ సాధనకి ధ్యానంకి కూర్చుని మన జ్ఞానం సంపాదించుకోవడానికి జ్ఞానం సంపాదించుకోవడానికి ధ్యానంలో కూర్చుంటే మనకు రకరకాల రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, శబ్దాలు వస్తుంటాయి, మనల్ని ధ్యానం చేసుకోకుండా ఆలోచనలు వస్తుంటాయి, అన్ని వస్తుంటాయి. ఆలోచనలు వచ్చినా, శబ్దాలు వచ్చినా, వాసనలు వచ్చినా, స్పర్శ కలిగినా, ఏది కలిగినా నీ యజ్ఞం భగ్నం కాకుండా, నీ జ్ఞానయజ్ఞము నీ ధ్యానము విఘ్నం కాకుండా నువ్వు ధ్యానంలోనే ప్రయాణించాలంటే ధారణ చేయాలి. దేని ధారణ చేయాలి? పరమాత్మని ధారణ చేయాలి. అంటే నీ గురువు ఎట్లెట్లా చెప్పిండో అట్లా కూర్చొని నీ మంత్రంతో గాని నీ ధ్యా నీ మనస్సుతో గాని అక్కడ మమేకం చేయాలి. నీ ఎక్కడ స్థానం పెట్టి చూడమన్నారు, ఎట్లా సాధన చేయమన్నారు నీ గురువు, అట్లా సాధన చేసుకుంటూ ఎన్ని శబ్దాలు, ఎన్ని ఆటంకాలు, ఎంత కఠోర ధ్వనులు వచ్చినా నువ్వు ఆ ధ్యానంలో అక్కడ ఆ బిందువు దగ్గర ధారణ చేస్తా ఉంటే నీ యజ్ఞం సఫలమైతది. ఇక్కడ ఏం పట్టుకున్నావు? ఈడ ధర్మాన్ని పట్టుకున్నావు. ఏ ధర్మము? జ్ఞానం సంపాదించే ధర్మం. ధర్మం అంటే ఏంది?
యజ్ఞం.
నువ్వు జ్ఞానం సంపాదించడానికి నువ్వు ప్రయాణం చేసేది ధర్మం, ధర్మయజ్ఞం.
ధర్మయజ్ఞం. ధర్మయజ్ఞం.
నువ్వు ధర్మం కోసం, నీ ధర్మం ఏంటంటే నేను జ్ఞానాన్ని పొందాలి, పొందాలి కాబట్టి నేనేం చేయాలి? ధ్యానం చేయాలి.
ధ్యానం చేయాలి.
కాబట్టి ధ్యానంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా పట్టు విడవకుండా ధ్యానం చేస్తే ఇట్లా కుదురుతుంది. నీలాగా ఎట్లా కుదురుతుంది? నేను ఇట్లా కూర్చోగానే నేను ధ్యానంలోకి వెళ్ళిపోతున్నా మాతాజీ, నాకేమి వినిపిస్తలేదు, ఏవి అనిపిస్తలేవు, నాకు ప్రశాంతంగా ఉంది, నేను ఇట్లా కూర్చోగానే వెళ్ళిపోతున్నా అంటే ఆ స్థితికి ఎదిగినావంటే నువ్వు మంచి సాధన చేస్తున్నట్టు అర్థం. అంటే ఒక శిష్యురాలిగా ఏ విధంగా ఎంత ఆహారం తీసుకోవాలి, ఏ శుద్ధమైన ఆహారం తీసుకోవాలి, ఎంత తినాలి, ఏది తినొద్దు, ఏది తినాలి, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా కూర్చోవద్దు, ఏ ఆలోచనలతో ఉండాలి, ఏ ఆలోచనలు విడిచిపెట్టాలి, ఎట్లా ఆసనం వేసుకుని కూర్చోవాలి, ఏ సమయంలో మనం నిద్ర లేవాలి, ఏ సమయంలో నిద్ర లేచి మనం సాధన చేయాలి, ఇవన్నీ శిష్యుడికి ఉండాల్సిన క్రమశిక్షణ. అర్థమవుతుందా? ఎవరైతే శిష్యుడు క్రమశిక్షణతోటి సాధన చేసి గురువుని గురువు చెప్పినటువంటి సాధన చేస్తే తప్పకుండా సిద్ధి పొందుతాడు.